మహాకుంభమేళ ఈ పేరు వింటేనే సాక్షాత్తు మహాశివుని యొక్క దైవికమైనటువంటి శక్తి మనిషి శరీరంలోకి ప్రవేశిస్తుందన్న అనుభూతి కలుగుతుంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడే ఈ మహాకుంభమేళాకి దాదాపు వంద దేశాలకు సరిపడే, అంటే సుమారు నలభై కోట్ల మంది సాధు సన్యాసులు, నాగసాధువులు, ఋషులు, మహాపురుషులు భారతదేశ నలుమూలల నుంచే కాకుండా వివిధ దేశాల నుంచి సనాతన ధర్మం యొక్క గొప్ప విలువలను ఆచరిస్తూ ఈ మహాకుంభమేళకి రావడం జరుగుతుంది. ఈ కుంభమేళాలు దాదాపు నాలుగు రకాలుగా ఉంటాయి. మొదటిది మాఘ కుంభమేళా అని, రెండవది అర్ధ కుంభమేళా అని, మూడవది పూర్ణ కుంభమేళా అని, నాలుగవది మహాకుంభమేళా అని. మాఘమేళ ప్రతి సంవత్సరం జరుపుకుంటే, అర్ధ కుంభమేళ ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు. పూర్ణ కుంభమేళ ప్రతి పన్నెండు సంవత్సరాలకు జరుపుకుంటారు. కానీ రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఈ మహాకుంభమేళ పూర్ణ కుంభమేళాలు పన్నెండు జరుపుకుంటే పన్నెండు సంవత్సరాలు ఇంటూ పన్నెండు వేసుకుంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ మహాకుంభమేళ ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో జరుగుతుంది. ఈ మహాకుంభమేళ గురించి రామాయణంలో, మహాభారతంలో ప్రస్తావన వస్తుంది. ఆనాడు మహావిష్ణువు క్షీరసాగర మదనం చిలకగా అమృతం కోసం ఆ ప్రయత్నంలో ఒక కలశంలో అమృతం వస్తుంది. అప్పుడు రాక్షసులు దేవతల మధ్య గొడవ జరి జరుగుతుంది. ఆ జ గొడవలో స్వామివారు పన్నెండు రాత్రుల పాటు దాన్ని ఒక్కొక్క రాశిలో దాన్ని దాచిపెడతాడు. అప్పుడు దానిలోంచి మన భూమిపై భరతఖండంలో ఉన్నటువంటి ఈ ప్రయాగరాజు కావచ్చు, అలాగే హరిద్వార్ కావచ్చు, అలాగే ఉజ్జయిని, నాసిక్లో నాలుగు చుక్కల అమృతం జార విడవడం జరుగుతుంది. అందుకే కలియుగంలో మనుషులు ఈ సంగమంలో స్నానం చేసినట్లయితే అలాంటి సాక్షాత్తు వైకుంఠం నుంచి అమృతాన్ని వదిలినటువంటి ఆ ప్రదేశాల్లో స్నానం ఆచరిస్తే ఈ భూమిలో ఉన్నటువంటి ఎన్నో రోగబాధలే కాకుండా కాలుష్యాన్ని, వాతావరణంలో వచ్చే మార్పుల్ని కూడా నివారిస్తుందని చెప్పేసి లోక కళ్యాణం కోసం మహర్షులు, తపస్వీలు, అలాగే నాద నాగసాధువులు, ఎందరో ఋషులు, మునులు అక్కడికి వచ్చి ఈ పర్వదినాల్లో స్నానం చేస్తూ ఉంటారు. వారు స్నానం ఆచరించిన తర్వాత సామాన్యమైన భక్తులు అక్కడ కూడా స్నానం ఆచరిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని చెప్పేసి శాస్త్రాలు, పురాణాలు మనకు చెప్తున్నాయి. ఇంత గొప్ప అవకాశం మరెప్పుడు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఏర్పడుతుంది. కానీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏర్పడ్డ ఈ మహాకుంభమేళాకి దర్శించుకోవడానికి, సంగమంలో స్నానం చేయడానికి, ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఎన్నో సౌకర్యాలు అయితే ప్రస్తుతం అయితే ఉన్నాయి. కానీ పోలేని వాళ్ళు ఇలాంటి అదృష్టాన్ని మిస్ చేసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మహాకుంభమేళాకు వెళ్ళి గంగా, యమున, సరస్వతి ఆ సంగమం మూడు నదుల్లో స్నానం ఆచరించండి. దాదాపు నలభై ఐదు రోజుల పాటు ఈ జరిగే ఈ మహాకుంభమేళాకి ప్రతి ఒక్కరూ హిందువులు అక్కడికి వెళ్ళి స్నానాన్ని ఆ పుణ్యనదుల్లో స్నానం ఆచరిస్తే ఖచ్చితంగా మన భారతదేశం సుభిక్షం, అలాగే ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలుస్తుందని చాలామంది విశ్లేష విశ్వసిస్తున్నారు. సో my dear friends, ఇది వాటి వీడియో. ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను ఈ వీడియో ద్వారా. మీరు ఎవరైనా ఈ మహాకుంభమేళాని దర్శించుకున్నట్లయితే గంగా, యమున, సరస్వతి నదులలో ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి వచ్చిన వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి విశేషాలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. పోలేని వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి అవకాశం మరెప్పుడు రాదు కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయండి. మహాకుంభమేళ మళ్ళీ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తుంది కాబట్టి ఇప్పుడు మీరు అన్ని విధాల సౌకర్యాలు ఉన్నప్పుడు ఉన్నాయి కాబట్టి మీరు వెళ్ళే ప్రయత్నం చేయండి. చిన్నపిల్లలు, వృద్ధుల్ని అక్కడికి తీసుకెళ్ళకండి. ఖచ్చితంగా యంగ్స్టర్ మాత్రం యుక్త వయసులో ఉన్నవారు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఆ పుణ్యనదుల్లో స్నానం ఆచరించండి. నమస్తే, జై హింద్, జై భారత్.